శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఇవాళ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మూడు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. ఇరవయో శ్లోకం. కామైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమాస్తాయ ప్రకృత్యా నియతా స్వయా. కామైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్తాయ ప్రకృత్యా నియతా స్వయా. ఇంకా పరమాత్మ మనకి భక్తులలో ఎలాంటి వాళ్ళు ఉన్నారో నాలుగు రకాలుగా చెప్పి, అర్ధార్థి, ఆర్తభక్తుడు, జిజ్ఞాసు, జ్ఞాని అని నాలుగు రకాలుగా చెప్పి, ఆ నాలుగు రకాలు చెప్పిన తర్వాత దాంట్లో జ్ఞాని గొప్పవాడని చెప్పి, ఆ జ్ఞాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో చెప్పి, ఇప్పుడు ఈ శ్లోకంలో సకామ భక్తులు ఎలా ఉంటారు అంటే త్రిగుణాలతో కూడిన, అంటే ముందు మనకు చెప్పేశారు తమ మూడు గుణాలతో ఉన్నదే, అన్ని కోరికలు మూడు గుణాలతో ఉంటాయని చెప్పేశారు. మాయా ప్రపంచం అని చెప్పేశాడు. ఈ మాయలో త్రిగుణాలను జయించిన వాడే జ్ఞాని అవుతాడని చెప్పేశారు. ఆ త్రిగుణాల్లో కూడా తమో గుణం రజోగుణంతో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు మానవులు చెప్పాడు. మళ్ళీ సత్వగుణమే గొప్పగా ఉన్న వాళ్ళు ఎలా ఉంటారో చెప్పారు. సత్వగుణంతో ఉన్న వాళ్ళు నాలుగు కేటగిరీలుగా ఉన్నారని చెప్పేశారు. వాళ్ళే ఆ అర్ధార్థి, జిజ్ఞాసు, జ్ఞాని వాళ్ళు చెప్పేశారు, ఆర్తుడు. ఇప్పుడు సకామ భక్తుడు అంటే కేవలం కోరికలతో చేసేవాళ్ళు. వీళ్ళు మంచి వాళ్లే, కానీ వాళ్ళంత శ్రేష్ఠుడు కాదు. ఎందువల్ల ప్రపంచంలో ఉండే త్రిగుణాలతో కలిసి వీళ్ళు ప్రపంచంలో ఉండే ఆయన మాయలో ఉండేటువంటి ఆ కోరికల దగ్గర ఉండిపోతారు. నిజానికి భగవంతుని చేరుకోవాలంటే ఏం చెప్పారు మనకు ముందే చెప్పేశారు. సత్కార్యాలు చెయ్యాలి, దాన్ని నిష్కామంగా చెయ్యాలి, మళ్ళీ ఫలితం ఆశించకూడదు, సంఘం ఉండకూడదు, ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యాలి. ఇవన్నీ మనకు చెప్పేశారు. నిష్కామంగా చేయాలని చెప్పారు భగవంతుని చేరుకోవాలంటే, మోక్షం పొందాలంటే. అలాంటిది కాకుండా ప్రపంచ విషయాల మీద ఆకర్షించబడి తమ తమ దైనందిన జీవితంలో ఉండే సమస్యలను ఎదుర్కోలేక భగవంతుడిని ఆశ్రయిస్తారు. అటువంటి భక్తుల గురించి కూడా స్వామి దయతో చెప్తున్నాడు. ఇక్కడ మూడు శ్లోకాలు చెప్తున్నారు. అందుకని మూడింటికి సంబంధం ఉంది కాబట్టి మూడు శ్లోకాలు ఈరోజు చెప్పుకుంటున్నాం.
కామై కోరికలతో, స్తై స్తై తై తై ఏ ఏ కోరికలతో ఉంటారో ఏ ఆయా కోరికలతో ఉన్నవాళ్ళు హృతజ్ఞానాహ అపహరించబడిన జ్ఞానం గలవాళ్ళు. అదేంది జ్ఞానం అపహరించబడుతుందా అంటే కోరికల వల్ల అపహరించబడుతుంది. ఆ దొంగ ఎవరంటే, దొంగిలించిన దొంగ ఎవరంటే కోరికలట. ఆ కోరికలనే దొంగ వచ్చేసి మానవుల్లో ఉండేటువంటి ఆ జ్ఞానాన్ని దొంగిలిస్తున్నాడు. మరి ఆ జ్ఞానం ఏంది? ముందే చెప్పేశాడు ముందు శ్లోకంలో, వాసుదేవ సర్వమితి, వాసుదేవుడే సర్వము అనే జ్ఞానం కలిగి ఉన్నవాడు జ్ఞాని. ఆ జ్ఞానం తెలియకుండా అడ్డు వచ్చేది కోరికలు. ఇందుకే మనకు ముందు శ్లోక రెండో అధ్యాయం చెప్తూనే ఉన్నారు, కోరికలు జయించాలి, కోరికలు జయించాలని చెప్తూనే ఉన్నారు. కానీ కోరికలతో ప్రపంచంలో పుట్టిన తర్వాత మన కోరికలే ఎక్కువ ఉంటాయి. కానీ మనకు ముందు శ్లోకంలో కూడా చెప్పారు, అర్ధార్థి అన్న దగ్గర కోరికలే ఉన్నాయి. కానీ ఆ కోరిక కోరేవాడికి ఈ కోరికలు కోరేవాడికి తేడా ఉంది అక్కడ, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ముందు శ్లోకంలో అర్ధార్థి చెప్పాడు కదా, అక్కడ కూడా కోరికలే కదా వాడు కోరింది. మరి ఆ కోరిక ఈ కోరిక తేడా ఏందో చెప్పబోతున్నారు పరమాత్మ. ప్రపద్యంతే అన్యదేవతాః, వాళ్ళు ఏం చేస్తారు? నన్ను కోరుకోరు, నన్ను ఆశ్రయించరు, ఇతర దేవతలను ఆశ్రయిస్తారు. అదేంది ఇతర దేవతను ఆశ్రయించేది ఏంది? దేవతలేంది? దేవతలను ఆశ్రయించకుండా ఎలా భగవంతుడంటే ఏంది? మనకి ఇప్పటిదాకా పరమాత్మ స్వరూపం అంతా చెప్పేశాడు ఆయన. అంతటా వ్యాపించిన వాడు, అన్నింటిలో ఉన్నవాడు, అన్ని తానైన వాడు, నిరాకార తత్వంతో కూడినవాడు. అటువంటి పరమాత్మను పట్టుకున్నవాడు జ్ఞాని. కానీ ఆ మార్గంలో ప్రయాణించే వాళ్ళు మిగతా ముగ్గురు ఎవరు? ఆర్త భక్తుడు, జిజ్ఞాస భక్తుడు మరియు అర్ధార్థి భక్తుడు. ఆ అక్కడ అర్థం ఉంది, కోరిక ఉంది. ఆ కోరికలో కూడా అర్థం ఉంది, అందుకని అర్థం అని పెట్టారు అక్కడ. ఆ అర్థం కూడా మోక్షానికి దారి తీసే రకంగా ఉండే కోరికలు కోరుతారు వాళ్ళు. కానీ ఇక్కడ మోక్షం అనే దానికి లేదు, ఆ అవకాశమే లేని వాళ్ళు, ఆ జ్ఞానం లేని వాళ్ళు ఇప్పుడు ఇక్కడ చెప్పే వ్యక్తులు. చూడండి, ఈ భగవద్గీత ఎంత మానవ సైకాలజీని ఎంత బాగా పండిస్తుంది చూడండి. కాబట్టి మానవులు ఏం చేస్తారట? అన్యదేవత. మరి అన్యదేవతలు ఎవరు అంటే పరమాత్మ ఏం చేశాడు మనకు ముందే చెప్పేశారు, అన్నాద్భవంతి భూతాని అన్న శక్తిని మనకు బాగా స్పష్టంగా చెప్పేశారు. ఏం చెప్పారు? మానవులకి దేవతలకి సంబంధం పెట్టాడు భగవంతుడు. ప్రకృతి అంతా కూడా నీకు సహకరించాలంటే దేవతలతో అనుబంధం పెట్టాడు. ఎలా పెట్టాడు? వేదం ఇచ్చాడు. వేదం విజ్ఞానం ద్వారా నువ్వు యజ్ఞయాగాది క్రతువులు చేయాలి, దాని ద్వారా దేవతలు సంతోషించాలా, హవిస్సులు వాళ్ళ దగ్గర వెళ్ళాలా, దాని ద్వారా వర్షం రావాలా, తర్వాత నీకు ఆహారం రావాలి. ఇది మనకు లింక్ పెట్టాడు, దేవతలకి మనకు అనుబంధం పెట్టాడు. నీకు ఈ భూమి మీద ఏ కోరిక తీరాలన్నా దేవతలను ఆశ్రయించే రకంగా ఏర్పాటు చేశాడు భగవంతుడు. నీకు సంతానం లేదా, పుత్రకామేష్టి యాగం చేసుకో, నీకు సంతానం కలుగుతుంది.
లేదు నీకు డబ్బే కావాలా, దానికి కావాల్సిన యజ్ఞయాగాది క్రతువులన్నీ వేదాల్లో ఉన్నాయి, చేసుకో. అలాగే దానికి సంబంధించిన దేవతలు ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, వాయువు వాళ్ళంతా ఉన్నారు, వాళ్ళందరినీ ఆశ్రయించు, నువ్వు చేసుకోవచ్చు. నీ కోరికలు తీరడానికి కోసం నువ్వేమో చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అలాంటివన్నీ చేసిన వాళ్లే, అర్ధార్థిగా ఉన్నవాడు కూడా యజ్ఞయాగాది క్రతువులు చేసిన వాడే, వాడు కోరికలు తీర్చుకున్నవాడే. కానీ వాడికి ఒక జ్ఞానం ఉంటుంది. ఏంది ఆ జ్ఞానం? విశ్వమంతా వ్యాపించిన పరమాత్మ తత్వం ఒకటి ఉంది అనే జ్ఞానంతోనే వాడు ఆశ్రయిస్తాడు. కానీ ఇక్కడ చెప్తున్న ఈ అన్య దేవతను ఆశ్రయించే వాళ్ళు, ఆ దేవతలంతా ఎక్కడి నుంచి వచ్చారు? ఆయనలో ఆయన సృష్టించిన వాళ్లే కదా, ఆయనలోంచి వచ్చిన వాళ్లే వీళ్ళంతా. అదే మనకు సౌందర్యలో ఆదిశంకరాచార్య గారు చెప్తారు, త్వదన్య పాణిభ్యాం అభయ వరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటిత వరాభీత్యభినయా. అమ్మ నువ్వేం అభినయం చేయవు, ఇస్తాను అవిస్తాను, కానీ ఇచ్చేది నువ్వే తల్లి అని అక్కడ చెప్పేశాడు ఆదిశంకరాచార్య. వాళ్ళు జ్ఞానం ఉంది కాబట్టి విశ్వరూపాన్ని చూపిస్తూ మనకు అమ్మవారిని ఎలా ఆశ్రయించాలి చెప్పగలిగారు జ్ఞాని కాబట్టి. జ్ఞాని అడిగే పద్ధతి వేరే. ఆయన కోరిక అడిగాడు కదా, మోక్షం అడుగుతున్నాడు, కానీ అడిగే విధానం ఎలా ఉంది? సర్వత్రా అంతటా వ్యాపించిన ఓ శక్తిని నాకు అనుగ్రహించమని అడుగుతున్నాడు. డైరెక్ట్ గా పరమాత్మనే అడుగుతున్నాడు. కానీ ఇక్కడ అది కాదు, వీళ్ళ పరిస్థితి కాదు. అలాగే మనకు కుంతి కుంతి ఇంట్లో కూర్చొని కృష్ణ పరమాత్మ విగ్రహాన్ని పెట్టి పూజ చేస్తుంటుంది ఆమె. అప్పుడు ఈ కృష్ణ భగవానుడే వస్తాడు. వచ్చి ఇంటికి వచ్చి, ఏంది అత్త నా విగ్రహం పెట్టి పూజ చేస్తున్నావు, నాకు పూజ చేయమంటే, అయ్యో రానాయన నీకు పూజ చేస్తాను లక్షణంగా అంటుంది. చేయమంటే అడుగుతాడు ఆయన, ఏం కావాలి నీకు వరం, మరి ఇంత బాగా భక్తిగా పూజ చేస్తున్నావు నాకు ఏం కావాలి నీకు వరం అంటాడు. నాకేం కావాలి తండ్రి, నాకెప్పుడు ఆపదలు ఇవ్వు నిన్ను మర్చిపోకుండా ఉండడానికి. ఎందుకు మర్చిపోకూడదు అంటే నాకు మోక్షం కావాలి కాబట్టి. అది ఆర్తి భక్తి. ఆర్తి ఆమె కోరుకుంటుంది, ఆర్తి భక్తి. నాకు ఆపదలు ఇవ్వు, నేను నిన్ను మర్చిపోకుండా ఉంటాను, తద్వారా మోక్షం కావాలి ఆమె కోరుకుంటోంది. ఆ కోరికలో ఆర్తి ఉంది. అలా అలాగే మనకు రామాయణంలో కౌసల్య మాత చేసి రామచంద్ర ప్రభు వనవాసాన్ని పోయే ముందు పట్టాభిషేకం అని ప్రకటించిన తర్వాత ఆమె కూర్చొని హోమాలు యజ్ఞాలు అని చేయించి అందరి దాన ధర్మాలు చేసేసి ఆమె కూర్చొని విష్ణుమూర్తి విగ్రహం పెట్టి ఆమె ధ్యానం చేస్తుంటుంది. అప్పుడు చూస్తాడు రామచంద్ర ప్రభు వచ్చి ఆమె చెప్పడానికి వస్తాడు, నేను అరణ్యవాసానికి వెళ్తున్నాను చెప్పడానికి వచ్చినప్పుడు అక్కడ తన రూపాన్ని పెట్టి ఆమె పూజ చేస్తుంది. ఆమెకు తెలుసుగా తనకు వచ్చిన బిడ్డ ఆ దివ్యశక్తితో వచ్చిన తెలుసు కదా, కానీ ఆ విశ్వమంతా వ్యాపించిన ఆ శక్తిని అడుగుతోంది ఆమె, తన బిడ్డని కాపాడమని చెప్పి.
రక్షించమని చెప్పి ఈ ఈ పరిపాలన వ్యవస్థలో ఉన్నప్పుడు ఎంత చక్కగా అడుగుతున్నాను. అలాగా అంత అంత తెలుసు, జ్ఞానంతో అడుగుతోంది ఆమె. ఆమె అడిగే వాళ్ళు అడిగే కోరికలన్నీ జ్ఞానంతో అడుగుతున్నారు. కానీ ఇక్కడ చెప్తున్న విషయం అది కాదు. ఈ శ్లోకంలో మనకి చెప్తున్న పరమాత్మ అది కాదు. అన్యదేవతా దేవ దేవతా వ్యవస్థ అంతా ఉంది విశ్వంలో, దిక్పాలకులు ఉన్నారు, గ్రహ నవగ్రహాలు ఉన్నారు, అన్నీ ఉన్నారు. ఉన్నా నువ్వు వాళ్ళని ఆశ్రయిస్తూ నన్ను మర్చిపోతున్నావు, అదే అని చెప్పేది. తం తం నియమమాస్తాయ, అటువంటి వాళ్ళ కోసంగా నియమంతో చాలా నియమాలు పాటిస్తారు. కోరికలతో కూర్చున్న వాళ్ళు ఆ కోరికల కోసం ఏం చేస్తారు? ఆస్తాయ నియమం, నియమాలు ఎంత కఠినమైనవని ఆచరిస్తారు. బ్రహ్మచర్యాశ్రమం చేయాలా చేస్తారు. మళ్ళీ బ్రహ్మచర్యంలో ఉండండి, చన్నీళ్ళ స్నానం చేయండి. మళ్ళీ ఆ మనం చూస్తూనే ఉంటాం, అయ్యప్ప మాలలు వేసేవాళ్ళు, నలభై మండల దీక్షలు తీసుకునేవాళ్ళు, దుర్గామాత మాలలు వేసేవాళ్ళు, ఎన్ని ఉంటాయి. అమ్మవారి మాలలు, భవానీ మాలలు వేసేవాళ్ళు ఎంతమంది ఎంత నిష్ఠగా చేస్తారు వాళ్ళు. కానీ వాళ్ళ వెనక ఆ ఆ జ్ఞానం ఉండదు. విశ్వమంతా వ్యాపించిన తత్వాన్నే మనం ఆరాధిస్తున్నాం అనే ఆ జ్ఞానం ఉండదు. ఆ జ్ఞానం లోపించి కేవలం కోరికల కోసమో ఇంకే దేనికోసమో వాళ్ళు చేస్తుంటారు. కాబట్టి తం తం నియమం ఆస్తాయ, కాబట్టి ఆ నియమాలు పెట్టుకొని వాళ్ళు పొందుతున్నారు. కానీ అది ఎలా జరుగుతోంది? ప్రకృత్యా నియతా స్వయా, అది వాళ్ళ స్వభావ సిద్ధి. ప్రకృతి అంటే ఇక్కడ స్వభావం, స్వభావం ప్రకారంగా జరుగుతోంది. వాళ్ళకై వాళ్ళు పెట్టుకున్న స్వభావం. ఆ స్వభావం ఎక్కడి నుంచి వచ్చింది? జన్మ జన్మల సంస్కారం వల్ల వస్తుంది. వెంకటేశ్వర స్వామికి దగ్గరికి పోతారు అందరూ, కానీ పక్కనే వెంకటేశ్వర స్వామి తత్వం చెప్తాను రండి అంటే ఎవరు రారు. లలితా సహస్రం చదువుతారు అందరూ, లలితా సహస్రం పక్కనే మేము భావం చెప్తా అంటే రారు, అర్థం చెప్తామంటే రారు. సౌందర్యాలు మేము పారాయణ చేస్తామంటారు, పరి ప్రయోజనాల కోసం అయితే వస్తారు. అంటే ఐహికమైన ప్రయోజనాలు ఏమన్నా ఉంటే వాటిని నేర్చుకోవడం కోసం వస్తారు. కానీ అక్కడ అర్థం చెప్తున్నా అంటే రారు. ఎందువలన? అర్థంలో తత్వం కూర్చోంది, దాని దొరికిపోదు, ఇక్కడే అయిపోతుంది. అంటే కోరికలు తీరడానికి కోసం ఇది ఎన్నిసార్లు చదవాలి, లలితా సహస్రం ఎన్నిసార్లు పారాయణ చేయాలి, సౌందర్యలహరి ఎన్నిసార్లు పారాయణ చేయాలి, ఒక్కొక్క శ్లోకాన్ని ఎన్నిసార్లు చేయాలి, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంది, ఇవన్నీ అడుగుతారు. వీటి మీద శ్రద్ధ ఉంటుంది, ఇవంతా ఉంటాయి. కానీ దాని తత్వం చెప్తాం, తత్వం తెలుసుకుని తత్వం ద్వారా భగవంతుని చూడమంటే మాత్రం వాళ్ళు రారు. ఇది ఇక్కడ చెప్తుంది పరమాత్మ మనకి ఆ విషయం చెప్తున్నాడు. కాబట్టి ముందు శ్లోకంలో చెప్పిన ప్రకారం అర్ధార్థులైన వాళ్ళు జ్ఞానంతో వాళ్ళు అడుగుతుంటే, ఇక్కడ కోరికలు కోరే వాళ్ళు మాత్రం కేవలం కోరికను మాత్రమే లక్ష్యంగా పెట్టుకుని అడుగుతున్నారు. అది కూడా ఎందుకని అడుగుతారు? భగవంతు వాళ్ళ యొక్క దైనందిన జీవితంలోని సమస్యల నుంచి బయటపడడానికి కోసం అడుగుతారు. అది కూడా ఎలాగా, ఇప్పుడు ఏదో ఉద్యోగం కావాలి, ఆ ఉద్యోగం కోసం నియమంగా ఏదో చేయాలి, చదవమంటే చదువుతారు. ఏదో రామాయణంలో ఆ సర్గ చదవండి, ఈ సర్గ చదవండి చదువుతారు, పారాయణ చేస్తారు. చేస్తూ ఉన్నప్పుడు ఏం చేస్తారు, వాళ్ళకి చేసేదాన్ని ఎంత శ్రద్ధగా చదువుతారో అంతే శ్రద్ధ, అంతే భక్తి ఆ కోరిక మీద ఉంటుంది.
భగవంతుడి మీద ఎంత ఆ నిష్ఠ శ్రద్ధ ఎంత బాగా ఉందో ఆ శ్రద్ధ మీద కన్నా భక్తి, భక్తి అంటే ఏంటి? అనన్యమైన ప్రేమ. ఆ ప్రేమ దేని మీద ఉంటుంది? ఈ సాధించాల్సిన లక్ష్యం మీద ఉంటుంది, ఆ కోరిక మీద ఉంటుంది. కాబట్టి భగవంతుడి యొక్క స్థాయి తగ్గుతుంది, ఈ స్థాయి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వాళ్ళకి అందుకని చెప్తున్నాడు, సపరేట్గా చెప్తున్నాడు. ఈ భా ఈ విషయం నలుగురి నుంచి సపరేట్ చేసి చెప్తున్నాడు అంటే అర్థమైంది, అలాంటి భక్తులు, ఈ భక్తులు ఆ కోవకు చెందిన వాళ్ళు. కాబట్టి తం తం నియమమాస్తాయ ప్రకృత్యా నియతాస్వయ. ఎందుకు వాళ్ళు అలా ప్రవర్తిస్తారంటే వాళ్ళ యొక్క స్వభావం అది. ఎందువల్ల? జన్మ జన్మల స్వభావం, జన్మ జన్మలుగా వస్తుంది అది వాళ్ళ స్వభావం. అందుకనే మనము ఉంటుంది జన్మ జన్మల ఇది ఉన్నా మన పక్కనే భగవంతుడికి అక్కడే పెట్టేశాడు. నీకు వేద విజ్ఞానం ఇచ్చి మనకు అంత భగవద్గీత అట్లాంటివన్నీ పెట్టి నువ్వు గురువుల ద్వారా తెలుసుకునే అవకాశం మీకు పెట్టేశాడు. నువ్వు తెలుసుకొని కూడా తరించవచ్చు, మార్గం కూడా పక్కనే ఉంది. కానీ మనం దానికి వెళ్ళాం, దీనికి వెళ్తాం. అందుకని చెప్తున్నాడు ఆయన. కాబట్టి పరమాత్మ ఏం చెప్తున్నాడు ఇక్కడ? వాళ్ళు సహజ సిద్ధంగా వాళ్ళ స్వభావంగా, ఆ స్వభావం ఎక్కడి నుంచి వచ్చిందంటే జన్మ జన్మ సంస్కారం. చూడండి, ఒకే దేవుడు ఉండే వీధిలోనే ఉంటారు, దేవుడి గుళ్ళో చెప్పే ప్రవచనాలకు రారు, దేవుడి గురించి చెప్పే విషయాలకు రారు. మళ్ళీ ఉత్సవాలకు వస్తారు, కుంకుమార్చనలకు వస్తారు, అన్నిటికి వస్తారు. ఎప్పుడు దేవుడి గురించి చెప్తున్నాము తెలుసుకుందామంటే దానికి మాత్రం వాళ్ళు రారు. కాబట్టి ఇవంతా కూడా ఇవంతా కూడా ఆ కోరికల కోరికల ప్రభావం, పూర్వజన్మ సంస్కారం. ఆ సంస్కారం ఆ స్వభావం సిద్ధంగా ఉండడం వల్ల వాళ్ళకి అలాంటి ఇది కలుగుతుంది. ఎదురుగా నీకు భగవంతుడే ఏర్పాటు చేసినా కూడా తొంగి తొంగి చూసినా చాలు, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వీధుల్లో నుంచి వస్తారు ఆ గుళ్ళకి. అక్కడేం జరుగుతే కొంచెంసేపు కూర్చుంటారు, అబ్బాయి ఇక్కడ రోజు జరుగుతుందా, మనం రోజు వస్తే బాగుండు అనుకుంటారు, ఎక్కడో దూరం నుంచి వచ్చిన వాళ్ళు. కానీ ఆ వీధిలో అక్కడే ఉన్న వాళ్ళు మాత్రం రారు. అంటే అర్థమైంది, వాళ్ళ కోరికల మీద ఉన్న ఆ విలువ భగవంతుడి మీద తక్కువగా ఉంది. ఆ విషయాన్ని ఇక్కడ ప్రతిపాదిస్తున్నారు పరమాత్మ. తర్వాత శ్లోకం, యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయా అర్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేమ విదధామ్యహం. ఎంత బాగా మన మీద ఎంత దయ ఉందో భగవంతుడు చూడండి. అలాంటి కోరికలతో ఉన్న భక్తులను కూడా అనుగ్రహించేస్తాడు. ఎవరెవరైతే యాం యాం తనుం భక్త, తనం అంటే ఆ ఏ ఏ రూపాలతో ఉన్న భగవంతుడిని దేవతను ప్రార్థిస్తున్నారో ఆరాధిస్తున్నారో, భక్త శ్రద్ధయా అర్చితం, వాళ్ళు ఇంకా శ్రద్ధగా చేసేటట్టుగా కూడా ఇచ్చతి, అది కూడా ఎలా బాగా ఇష్టంగా ఇష్టపూర్వకంగా వాళ్ళ ఆ దేవతలను పట్టుకొని వదలకుండా వాళ్ళని ఆశ్రయించే రకంగా కూడా వాళ్ళలో ఉండే శ్రద్ధను కూడా తస్యా తస్యాచలాం శ్రద్ధాం, అటువంటి శ్రద్ధను తామేవా నేనే అనుగ్రహిస్తున్నాను, నా చేతనే అనుగ్రహించబడుతోంది వాళ్ళకి. బాగా పరమాత్మ విశ్వమంతా పరిపాలన చేసే ఆ విశ్వేశ్వరుడికి ఎంత దయ ఉందంటే, అయ్యో వీళ్ళకి ఒక సంకల్పం కలిగింది కోరికల మీద, అది నెరవేర్చాలనే ఉద్దేశంతో ఆయన ఏం చేస్తాడు, దేవతా వ్యవస్థలో వాళ్ళు ఇచ్చేదానికి వీళ్ళు చేసే వాళ్ళకు శ్రద్ధను కూడా ఆయన ఇస్తాడు. ఆ శ్రద్ధ రావడం చాలా కష్టం. ఎందుకంటే ఎవరో చెప్తారు అది చేయండి ఇది చేయండి, ఆ దేవతకు పదకొండు సార్లు ప్రదర్శన చేయండి, లేకపోతే ఇన్నిసార్లు పారాయణ చేయండి, ఈ కోరిక తీరా అంటే ఆ పని చేయండి, ఆ కోరిక తీరండి ఈ పని చేయండి అంటే శ్రద్ధ రావడం కష్టం. కానీ భగవంతుడు ఏం చేస్తాడు, పోన్లే కోరికతోనే నా తట్టు అడుగు పెట్టారని చెప్పేసి వాళ్లకు శ్రద్ధ కలిగిస్తాడు. శ్రద్ధ రూపేణ సంస్థిత అమ్మవారు. మనలో ఉండే శ్రద్ధ అది ఎక్కడ అది ఎలా వచ్చింది శ్రద్ధ? నీలో ఉన్న సంకల్ప బలం భగవంతుడు తెలుసు. ఇచ్ఛాశక్తి, ఇచ్ఛ కోరిక, నీ కోరిక యొక్క శక్తికి ఆయన శ్రద్ధను కూడా ఆయన ఏర్పాటు చేస్తాడట. అంత దయామయుడు భగవంతుడు. కాబట్టి నువ్వు ఇతర దేవతలను ఆశ్రయించినా ఆ పరమాత్మ నిరాకార తత్వాన్ని నువ్వు పట్టుకోకపోయినా, మనం చూడండి లలితా సహస్రం చదువుతాం, ముందు మనం వెతకంగానే ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, వేల సూర్యుల కాంతులతో ఉంది ఆమె. అంటే ఎత్తుకోవడమే ఆమె యొక్క విశ్వరూపం చూపించేశారు. విశ్వం అంతా వ్యాపించిన శక్తే నీకు ఒక రూపంలో కనిపిస్తుందని చెప్పేశారు. విష్ణు సహస్రం విశ్వం విష్ణు, విష్ణు అంతా వ్యాపించిన వాడే ఈ రూపంలో ఉన్నాడని చెప్తున్నారు. అంటే వాళ్ళు నిరాకార తత్వం ముందు చూపిస్తున్నారు. నిరాకార తత్వం చూపించి మళ్ళీ మనకు అనుగుణంగా సాకార రూపాన్ని చూపిస్తున్నారు. వాళ్ళు నువ్వు సాకార రూపం పట్టుకుని నిరాకార తత్వాన్ని వెళ్ళమని చెప్తున్నారు. వాళ్ళ సందేశం అదే కదా. కాబట్టి అలాంటప్పుడు వెళ్ళాలంటే ఎలా వెళ్తాం? మనకంటూ మనంగా ప్రయత్నం చేస్తే వెళ్ళలేం. కాబట్టి మన ప్రయ మన సంకల్పం కలిగినా మన శ్రద్ధ కలగడం కష్టం. కానీ భగవంతుడు చూస్తాడ, అబ్బా ఒక అడుగు ముందుకేశారు కోరికతో అన్నా అని చెప్పేసి వాళ్లకు శ్రద్ధను ఆయన అనుగ్రహించేస్తాడట. అంత దయామయుడు భగవంతుడు. కాబట్టి తస్య తస్యాచలాం శ్రద్ధాం, అచలాం అంటే స్థిరమైన శ్రద్ధ, అది కూడా అటు ఇటు పోకుండా డైవర్ట్ కాకుండా స్థిరంగా నిలబడేటువంటి శ్రద్ధను ప్రసాదిస్తాడట ఆ భగవంతుడు. ఆ విషయం చెప్తున్నారు ఇరవై ఒకటో శ్లోకంలో. ఇక ఇరవై రెండో శ్లోకం. సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. ఇంకా ఎంత దయగా చెప్తున్నాడు. సతయ సహ ఆ భక్తుడు. ఎవరు ఆ భక్తుడు? కోరికల కోసంగా ఇతర దేవతను ఆశ్రయించట అటువంటి భక్తుడు. అటువంటి భక్తుడికి శ్రద్ధయాయుక్త, శ్రద్ధతో ఆ ఆ దేవతను ఆశ్రయించేటువంటి ఆ భక్తి, ఆ శ్రద్ధ నేను ఇచ్చిన తర్వాత వాడు దాంతో కూడిన వాడినప్పుడు తస్యారాధన మీహతే, వాడు ఇంకా ఆరాధన వాడు బాగా చేస్తాడు, ఇష్టంగా చేస్తాడు, ఇష్టదేవతను ఇష్టంగా ఆరాధిస్తాడు. ఎందువల్ల? శ్రద్ధ వచ్చేసింది కదా, అందుకని చేసేస్తాడు. చేయంగానే లభతే చ తతః కామాన్ మయైవ, కానీ వాళ్ళకు ఫలితం ఎవరిస్తారు? మయైవ, నేనే, నా చేత ఇవ్వబడుతుంది ఆ దేవత ద్వారా, నేనే ఆ దేవతల ద్వారా ఇస్తాను వాడికి ఫలితం. లభతే, వాడు లాభం పొందుతాడు. అది కూడా ఎట్లా? విహితాన్. విహితాన్ అంటే స్వధర్మం ప్రకారం, ధర్మ ప్రకారం ఇవ్వబడుతుంది, కర్మ సిద్ధాంతం ప్రకారం ఇవ్వబడుతుంది. వాడు పూర్వజన్మలో చేసిన పాప పుణ్యాలు లెక్క తీసుకొని దాన్ని బట్టి వాడి అర్హతను బట్టి నేను కోరికలు తీరుస్తాను. కొంతమంది ఏం అడగాలో తెలియదు పాపం, ఏమంటే పెట్టేసుకుంటారు కోరికలు. కానీ ఆ కోరికలు వాళ్ళకి అర్హత ఉండదు. పూర్వజన్మ పాప పుణ్యాల వల్ల కానీ, లేదా వాళ్ళకి తగిందేదో వాళ్ళకి తెలియదు, అసలు ఏమడుగుతున్నారో కూడా తెలియదు. వాళ్ళకి తగిందంటే వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోతారు, మిగతా వాళ్ళకి వాళ్ళు గొప్పవాళ్ళు కాలేరు. కాబట్టి వాళ్ళకి తగింది ఏందో ఆ భగవంతుడే గుర్తించి వాళ్ళకి ఆ ధర్మ ప్రకారం విహితమైంది, మేలు చేసేది. వాడికి మేలు ఏం చేస్తుందో వాడికి తెలియదు అడిగేవాడికి. ఆ మేలు చేసే కోరికను భగవంతుడు ఇస్తాడు. అది అంత గొప్పది. అది కూడా వాళ్ళు ఏ దేవతను ఆశ్రయించారో ఆ దేవత ద్వారా ఇస్తారు. అది ఆ గొప్పతనం ఉంటుంది. కాబట్టి మనకి ఇది కూడా సౌందర్యలహరి అని చెప్పేశాడు. మనకి ఎలా దృశ్యాద్రాగీయస్య దరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే. ఎలా అడిగాడు ఆయన? శివానందలహరిలో అయితే ఇంకా బాగా అడిగాడు. ఏమని? నువ్వేమో దీనబంధుడివి, నేనేమో దీనుణ్ణి, నా నాకు నీకు బంధుత్వం ఉంది, అనుగ్రహించవయ్యా అని అడిగాడు. జ్ఞానుల యొక్క స్థాయి అది. అట్లా జ్ఞానులు అడుగుతారు. కానీ ఇక్కడ చెప్తున్న ఈ భక్తులు ఆ జ్ఞానస్థితి లేదు కాబట్టి వాళ్ళు అలా అడగరు. నేరుగానే మాకు ఈ కోరిక ఉంది, ఈ కోరిక తీర్చుని అడుగుతారు. వాళ్ళు అడిగే స్థాయి, జ్ఞాని అడిగే స్థాయి వేరే, ఈ వీళ్ళు అడిగే స్థాయి వేరే. మన స్థాయికి దిగి వచ్చి కూడా జ్ఞాని అడుగుతాడు. అంటే మనం మనం అడగడం చేతరా అని చెప్పి మన చేత అడిగిస్తారు స్తోత్రాల ద్వారా. కాబట్టి ఇక్కడ కూడా పరమాత్మ చెప్తున్నాడు, వాళ్ళ కర్మానుసారంగా వాళ్ళ అర్హత ప్రకారంగా నేను నా ఎవరు ఏ దేవతను ఆశ్రయించారో ఆ దేవతల ద్వారా నేను ఇప్పిస్తాను వాళ్ళకి, వాళ్ళ కోరికలు తీర్చేస్తాను. విహితాన్, వాళ్ళకి హితమైంది మేలు చేసేది ఇస్తాను.
లభతే పొందుతారు వాళ్ళు. ఈ విధంగా వాళ్ళు శ్రద్ధగా చేసిన దానికి శ్రద్ధగా వాళ్ళలో ఉన్న ఆ సంకల్ప బలం ఎవరు? ఇచ్ఛా శక్తి, జ్ఞాన శక్తి, క్రియాశక్తి స్వరూపిణి. ఆ సంకల్ప బలము వాళ్ళదే, ఆ జ్ఞాన బలం భగవంతుడిదే. మళ్ళీ క్రియ క్రియ చేసింది కూడా బలం, మూడు బలాలు ఎవరు ఇస్తున్నారు? పరమాత్మ ఇస్తున్నాడు. చేసిన దానికి ఫలితంగా కూడా ఏమి ఇస్తున్నాడు? వాళ్ళ అర్హతను బట్టి ఇచ్చేస్తున్నాడు. అర్హత కూడా వాళ్ళ యొక్క కర్మ సిద్ధాంతం ప్రకారంగా పూర్వజన్మల కర్మల పాప పుణ్యాల వల్ల దానికి అనుగుణంగా కూడా ఇస్తాడు. అర్హత లేకపోతే అర్హత కల్పించి కూడా ఇస్తాడు. అంత దయ ఉంది భగవంతుడు. అట్లాగా కోరికలు మొత్తానికి తీరుస్తాడు భగవంతుడు. కాబట్టి మనం దీనికి ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనమే ఉన్నాం, మన ఇంట్లో ఒక కుటుంబంలో యజమాని సంపాదిస్తున్నాడు, అందరూ భార్య పిల్లలు అందరూ ఆయన మీద ఆధారపడి ఉన్నారు. ఇప్పుడు మన ఇంటికి ఎవరో వచ్చారు, ఏదో మాకు ఏది కావాలో అది కావాలని అడగడానికి వచ్చారు. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న పిల్లవాడు పోయి ఇంట్లో ఉండే వస్తువు ఎత్తుకుపోయి ఇచ్చాడు. అమ్మని అడిగి, అమ్మ ఇది ఇస్తా అంటే ఇచ్చేసేయి అంటే పోయి ఇచ్చేసాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఇచ్చాడంటే ఆ వస్తువు ఎవరిది? ఆ అబ్బాయి సంపాదించాడా? అబ్బాయి దానం చేశాడంటే అబ్బాయి ఏమైనా సంపాదించాడా? ఎవరిది ఇచ్చాడు? తండ్రి నుంచి తీసుకొని ఇచ్చాడు, అంతేగా తన సంపాదన కాదు. లౌకికంగా ఉండే మన చిన్న కుటుంబంలోనే ఇంత ఉంది. మరి విశ్వానికి అధినేత, విశ్వానికి తండ్రి ఆయన ఇస్తున్నాడంటే అర్థమైంది, ముందున్న దేవతలకి ఆయన అనుగ్రహిస్తే ఆయన ఇచ్చిన దాంట్లో తీసుకొని వాడు ఇస్తున్నారు అంతే. అలాగే ఒక గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ పైన ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, కింద దాకా అందరు ఉద్యోగులు ఉన్నారు, ఒకళ్ళ కింద కింద ఒకళ్ళ కింద కింద వాళ్ళ దాకా ఉన్నారు, పల్లెటూరు దాకా ఉన్నారు. వాళ్ళందరూ ప్రభుత్వం అయినా కూడా ప్రభుత్వానికి మొట్టమొదటి అధికారి ఎవరు? అక్కడికి పోతుంది విషయం. అలాగే మనకెలా గవర్నమెంట్ ఉందో అలాగే దేవతా వ్యవస్థ అంతా కూడా భగవంతుడి కింద పనిచేస్తుంది. ఆ విధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి వాళ్ళు ఇస్తున్నారు, అలా ఇవ్వబడుతోంది. భగవంతుడు ఇస్తున్నా అంటే అర్థం, భగవంతుడు వాళ్ళ చేత ఇప్పిస్తున్నా అంటే అర్థం ఏంటంటే ఆయన కింద వ్యవస్థ అంతా ఉంది, ఆ వ్యవస్థ ద్వారా ఇప్పిస్తున్నాడు. ఆయనదే ఐశ్వర్యం అంతా, ఆయనదే సంపద అంతా, ఆయనదే. అన్ని కోరికలు తీర్చగల శక్తి ఆయనకు ఒక్కడికే ఉంది కాబట్టి ఆయన ఆ విధంగా తీర్చేస్తున్నాడు. చిన్న కుటుంబంలోనే అంత గొప్ప విషయం ఉంటే ఇంకా పైన పరమాత్మ అంత విశ్వం అంతా వ్యాపించిన వాడికి ఇంకెంత ఉంటుంది. కాబట్టి అలాగా ఇస్తా మనకు. అది కూడా సౌందర్యలహరిలో అని చెప్తాడు. అణిమాది సిద్ధులు వచ్చేసి అమ్మవారి పోదాన్ని ముందు వస్తే భక్తులైన వాళ్ళు అణిమాది సిద్ధులు ముందు కూర్చొని వాళ్లే ముందు వాళ్ళ కోరికలు తీర్చేస్తారు. ముందున్న దేవతలే వాళ్ళు అక్కడ దాకా పోబల్లే, ఆ అమ్మవారి దగ్గర పోకుండా అంతఃపురంలోకి పోకుండా వాళ్ళే ముందు కూర్చొని అన్ని ఇచ్చేస్తారు.
అనుగ్రహించేస్తారు. అలాగా అది కూడా ఎవరు తీస్తున్నారు? అమ్మవారి దగ్గర శక్తి తీసుకొని వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళ సొంతగా ఏమైనా ఇస్తున్నారా? అంతే, దేవతలంతా కూడా వెనక ఉన్న పరమాత్మ దగ్గర నుంచి తీసుకొని ఆ శక్తితోనే మన కోరికలను తీరుస్తుంటారు. ఇది ఈ కోరికల గురించి చెప్తున్న విషయం. కోరికలు అనేవి వాళ్ళు ప్రపంచం ప్రపంచం మాయా త్రిగుణాత్మకమైన ప్రపంచంలో ఉండే కోరికలు కోరుకుంటారు. ఆ కోరికలకు శ్రద్ధ భగవంతుడు కల్పిస్తాడు. ఆ దేవతలను ఆశ్రయిస్తారు. ఆ ఆశ్రయించిన దేవతల చేత భగవంతుడే అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని ఈ మూడు శ్లోకాల ద్వారా మనకు పరమాత్మ తెలియజేశారు. ఈ రోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.